మనకి మొన్న night Kotipalli bus stand back side ఏదైతే ఒక ముగ్గురు వ్యక్తులు తాగిన మత్తులో బీట్ సిబ్బంది మీద అడగడానికి వెళ్ళి బీట్ సిబ్బంది మీద, టూ టౌన్ సిబ్బంది మీద వాళ్ళ మీద తిరగబడి వాళ్ళతో మిస్బిహేవ్ చేసిన సంగతి మీ అందరికీ తెలిసిందే. అందరూ కూడా ఆ వీడియో చూశారు. సో ఎవరైతే ఆ ముగ్గురు వ్యక్తులు ఈ స్టేషన్ సిబ్బంది మీద ఇట్లాగా బిహేవ్ చేసినారో వాళ్ళని మనము ఇమీడియట్గా అరెస్ట్ చేసామండి. అరెస్ట్ చేసి అండ్ ఇవాళ వాళ్ళని రిమాండ్కి పంపించడం జరుగుతుంది. సో ముద్దాయిల వివరాలు వచ్చేసి ది కట్టుంగ హరీష్, ఇతనికి ఇంతకుముందు ప్రీవియస్ కేసెస్ ఉన్నాయి అండ్ రాజానగరం పిఎస్లో రౌడీ షీట్ కూడా ఉందండి. అండ్ కర్రీ దుర్గా ప్రసన్న కుమార్, ఇతను రాజ్వోల్లో ఉంటారు. అండ్ ములపర్తి వినోద్, ఇతను కూడా రా రాజ్వోల్లో ఉంటారు. సో వీళ్ళందరూ కూడా ఆ రోజు వాళ్ళకి సంబంధించిన ఒక వ్యక్తి చనిపోయారని చెప్పి అతని బాడీ బాడీ హ్యాండ్ ఓవర్ చేయమని చెప్పి ఫస్ట్ ముందుగా గవర్నమెంట్ హాస్పిటల్లో అక్కడ పోయి అక్కడ సిబ్బందితో గొడవ పడడం జరిగింది. సో వాళ్ళు అక్కడ అట్లా ఇవ్వడం కుదరదని చెప్పాక సో వాళ్ళు అదే ఆ తాగిన మత్తులో వచ్చి మళ్ళీ కంటిన్యూస్గా ఇక్కడ Kotipalli bus stand back side కూడా సో తాగుతూ గొడవపడి న్యూసెన్స్ చేస్తుండగా అటుగా వెళ్ళిన బీట్ సిబ్బంది ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఆపి మీరు ఎందుకు ఈ టైంలో ఇక్కడ ఉన్నారు, న్యూసెన్స్ చేస్తున్నారు అని అంటే వాళ్ళు వెంటనే అక్కడ ప్రశ్నించిన కానిస్టేబుల్ మీద అండ్ హోంగార్డ్ మీద కూడా తిరగబడి చాలా అరగంటగా బిహేవ్ చేశారు. సో ఏదైతే ఉందో వాళ్ళకి వెంటనే మనము ప్రొసీజర్ ప్రకారం ఎఫ్ఐఆర్ చేసాం అండ్ వెంటనే ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల కూడా వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. సో ఏవైతే ఇటువంటి ఇన్సిడెంట్స్ ఉన్నాయో సో మనం చాలా వరకు కూడా ఇటువంటి న్యూసెన్స్ ఇన్సిడెంట్స్ కానీ ఎంతో బాగా టౌన్లో మనము కంట్రోల్ చేస్తున్నాము రీసెంట్ టైమ్స్లో. బట్ ఏదైతే ఉందో this is very unfortunate incident and ఇది ఏదైతే ఉందో సో ఖచ్చితంగా జిల్లా ఎస్పీ గారు కూడా సీరియస్గా తీసుకున్నారు ఈ విషయాన్ని.
దొరగా కొంచెం వెనక్కుండు, కదులుకో కుర్చీ.
అండ్ ఆల్ police స్టేషన్స్కి, ముఖ్యంగా Rajahmundry టౌన్ పరిధిలో ఉన్న అన్ని police స్టేషన్స్కి కూడా ఎస్పీ గారు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగిందండి.
దొరగా దొరగా కుర్చీ కుర్చీ కదలు.
సో ఇక్కడ నుంచి నైట్ కూడా మేము స్పెషల్ టీమ్స్ ఫామ్ చేసి నైట్ ఎన్ఫోర్స్మెంట్ అనేది ఖచ్చితంగా చేస్తాము. సో ఎవరైతే అందరిని ముఖ్యంగా తాగేసి అల్లరి చేసే వాళ్ళందరినీ కూడా ఖచ్చితంగా మనము స్టేషన్ తీసుకొని వస్తాము. సో వాటికి ఎటువంటి కౌన్సిలింగ్ ఇవ్వాలో, సో ఎలాగా చేయాలో ఖచ్చితంగా చేస్తాము. సో ఏదైతే ఉందో సో ఖచ్చితంగా this is a warning అనుకోండి. ఎవరైతే ఇటువంటి ఇక నుంచి చేయాలనుకుంటున్నారో చాలామంది కూడా రైల్వే స్టేషన్ దగ్గర, బస్ స్టాండ్స్ దగ్గర అండ్ ఘాట్స్లో కానివ్వండి ఇట్లాగా పని ఆ, లేకపోయినా కూడా ఊరికే బండ్లు వేసుకుని తిరగడము, సైలెన్సర్లు పీకేసి తిరగడము, సో ఇటువంటి యాక్టివిటీస్ ఏమన్నా కూడా ఖచ్చితంగా వాటిని స్పేర్ చేయము. ఆ, police ఎవరు కూడా స్పేర్ చేయరండి. సో ఎవరైతే ఉన్నారో మనం ఇంకా ప్యాట్రోలింగ్ కూడా మనము ఇంక్రీజ్ చేసి సో ఎటువంటి లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ రాకుండా చూసుకుంటున్నాము. సో ఎవరైతే ఈరోజు మొన్న అల్లరి చేసిన వాళ్ళు ఉన్నారో వాళ్ళని కూడా ఈరోజు మనం అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించడం జరుగుతుంది. And this should be a caution to everybody. So ఇటువంటి యాక్టివిటీస్ ఎవరు చేయాలనుకున్నా ఖచ్చితంగా వాళ్ళందరి మీద మనం స్ట్రింజెంట్ యాక్షన్ తీసుకుంటాము. అండ్ వాళ్ళ మీద రౌడీ షీట్స్ కూడా ఓపెన్ చేసి సో ఇంకా ఆ, వాళ్ళ మీద ఎప్పుడు కూడా మనము నిఘా అనేది ఉంటుంది. అండ్ పబ్లిక్కి కూడా ఒకటే రిక్వెస్ట్ అండి. సో ఇటువంటి న్యూసెన్స్ ఇన్సిడెంట్స్ ఏమన్నా మీ ఏరియాస్లో ఎక్కడైనా ఉంటున్నా, నైట్ టైం ఎవరైనా ఇబ్బంది కలిగిస్తున్నా వెంటనే వన్ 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 టూకి కాల్ చేయవలసిందిగా కోరుతున్నాము. సో మీరు ఇట్లాంటి ఇన్సిడెంట్స్ ఉన్నా వెంటనే రిపోర్ట్ చేస్తే మేము ఖచ్చితంగా వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటామండి.
కానిస్టేబుల్ మీద ఎందుకు వీళ్ళు దాడి చేయాల్సి వచ్చింది?
వాళ్ళని ఆపి ఎందుకు ఈ టైంలో ఇట్లా ఉన్నారని అంటే ఇంకా వాళ్ళకి తాగిన మత్తు చేసినారు.
మేడం, టౌన్ అంతా కూడా ఇరవై నాలుగు మార్నింగ్ టిఫిన్ దగ్గర నుంచి రౌండ్ the clock wine షాపుల దగ్గర కంట్రోల్ లేకుండా పోయింది అనేది ఇప్పుడు సిటీలో ఎక్కువగా దీని police డిపార్ట్మెంట్ పరంగా.
ఉమ్. లేదండి, యాక్చువల్లీ లే మనము ఇది కూడా చెప్పాలి. సో ఆల్ ఇప్పుడు ఏదైతే టీమ్స్ అని చెప్పామో సో వాళ్ళకి ఫస్ట్ ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ పర్మిటెడ్ టైంకి సంబంధించి ఏ ఒక్క షాప్ కూడా తెర ఆ, తెరిచి పెట్టకుండా ఉంచాలని చెప్పి కూడా ఎస్పీ గారు ఇన్స్ట్రక్షన్ ఇచ్చారండి. సో ఇక ఖచ్చితంగా సో ఆల్ ఎస్టాబ్లిష్మెంట్స్ సో ఏదైతే మీ పర్మిటెడ్ టైమ్స్ ఉన్నారో టెన్ టెన్ థర్టీ కల్లా మీరు క్లోజ్ చేసేసేయాలండి. ఈవెన్ వైన్ షాప్స్ కానీ బార్ అండ్ రెస్టారెంట్స్ కానీ మీ పర్మిటెడ్ టైంకి మించి మీరు సేల్స్ చేసినా ఏం చేసినా కూడా యాక్షన్ తీసుకుంటామండి వాళ్ళ మీద.
మేడం, గతంలో పలువురిని హత్య చేసిన సంఘటనలు కూడా ఉన్నాయంటున్నారు. రాజనగర్ పోలీసులో రౌడీ షీటర్ కూడా ఉన్నారు.
ఒక అతనికే ఉందండి, కట్టుంగ హరీష్ అనే అతనికి మండపేటలో మర్డర్ కేసు ఉంది. రాజనగరంలో కూడా ఒక త్రీ not seven ఉంది. రౌడీ షీట్ కూడా ఉంది అతనికి. ఇతను ఇక్కడ టౌన్లో ఎక్కువ కాదండి,
మేడం గారు, డ్రింక్ ఏనండి వాళ్ళు, లేదా గంజాయి బ్యాచ్?
drink చేసి ఉన్నారండి, కంటిన్యూస్గా తాగుతూ ఉన్నారు వాళ్ళు. ఆ మత్తులో జరిగింది ఇట్లా.